నమస్కారం, మౌర్య టీవీకి స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్య రంగాలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని టీపీసీసీ ఉపాధ్యక్షులు, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్‌చార్జ్ బండి రమేష్ గారు పేర్కొన్నారు. ప్రభుత్వం విద్యాభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని బడ్జెట్లో ఎలాంటి లోటు లేకుండా నిధులు కేటాయింపులు చేస్తోంది అని ఆయన స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో మంగళవారం నాడు స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి కూకట్పల్లిలోని జూనియర్ మరియు డిగ్రీ కళాశాలలను బండి రమేష్ గారు సందర్శించారు. కళాశాల ప్రిన్సిపాల్ వెంకటయ్య గారిని మర్యాదపూర్వకంగా కలిసిన అనంతరం కళాశాలలో నెలకొన్న సమస్యలపై వివరంగా చర్చించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ వెంకటయ్య గారు మాట్లాడుతూ, కళాశాలలో ప్రస్తుతం సుమారు 3400 మంది విద్యార్థులు చదువుకుంటున్నారని, అందుకు తగిన విధంగా భవన వసతులు లేవని రమేష్ గారి దృష్టికి తీసుకువచ్చారు. ఇప్పటికే దాదాపు 20 సంవత్సరాల క్రితం నిర్మించిన పాత భవనాలే ఉండటంతో కొత్తగా చేరుతున్న విద్యార్థులకు అకామిడేట్ చేయడం చాలా కష్టంగా మారిందని తెలిపారు. తరగతి గదుల కొరతతో పాటు ల్యాబ్, స్టాఫ్ రూమ్స్, ఇతర మౌలిక వసతులు అవసరమని ప్రస్తావించారు. ఈ సమస్యలపై బండి రమేష్ గారు సానుకూలంగా స్పందిస్తూ, విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా కొత్త భవనాల నిర్మాణం అత్యవసరమని అభిప్రాయపడ్డారు. ఈ అంశాన్ని విద్యాశాఖ ఉన్నతాధికారుల దృష్టికి, ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకువెళ్లి తగిన నిధులు మంజూరయ్యేలాగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కూకట్పల్లి ప్రాంతంలో విద్యా సంస్థల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని, విద్యార్థుల భవిష్యత్తే లక్ష్యంగా ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయని బండి రమేష్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగిరెడ్డి, తూమువేణు, సతీష్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, గంధం రాజు, కృష్ణా రాజ్పుత్, మైకేల్, వినోద్, రంగమోహన్, ఫణికుమార్, అరవింద్, గోపాలాచారి, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.